యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ జిల్లా నాయకులు చింతల వెంకటేశ్వరరెడ్డి. వారు మాట్లాడుతూ కేసీఆర్ దీక్ష చేస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవ్వరికీ భయపడొద్దు, ధైర్యంగా ఉండాలన్నారు. రానున్న కాలంలో ప్రజలే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిరస్కరిస్తారు. వచ్చే ఎన్నికల్లో మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు.
సభాధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి, మన ముఖ్య అతిథి శ్రీనివాసరెడ్డి గారికి, వేదికపై ఉన్న మాజీ శాసన సభ్యులకు, ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ బంధుమిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ తారీఖు మనం రేపు రాబోయే రోజుల్లో పండుగ చేసుకోవాలి. ఆ రోజు కేసీఆర్ గారు దీక్ష చేయకపోతే ఇలా తెలంగాణ రాదు. తెలంగాణ రాకపోతే ఇలా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో ఇలా తెలంగాణ ఉందంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినందుకు. ఇలా అంత పెద్ద నాయకుడు, ఒక రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడే మన ముఖ్యమంత్రి, మన నాయకుడు. కాబట్టి ఆ నాయకుడిని మనము గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ప్రజల వద్దకు తీసుకుపోవాలి. ఏదైతే దీక్ష చేసిన సంగతులు కానీ తెలంగాణ ఉద్యమం గురించి సుమారుగా 15 సంవత్సరాల నుంచి ఈ యువతరాన్ని తెలియకనే మొన్న ఎలక్షన్లో మనం అందరం ఓడిపోవడం జరిగింది. ఈ డయాస్ మీద ఉన్న నాయకులందరూ కూడా చాలా మందికి ఇలా రాజకీయ భిక్ష పెట్టింది కేసీఆర్ గారు. జెండా పట్టుకున్నా పట్టుకోకున్న వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, వివిధ స్థాయిల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద అందరి మీద బాధ్యత ఉంది. ఇటు ఉన్న ప్రతి కార్యకర్తను ఈ 4 సంవత్సరాలు కాపాడుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎవరికి భయపడేది లేదు. ఈ ప్రాంతంలో ఒక బహున్నా కొడుకులు ఎమ్మెల్యే లేరు. ఇక్కడ అనిల్ రెడ్డి ఇప్పుడు మా మండల పార్టీ చెప్తుండే, ఇటువంటి నా కొడుకులో భయపడేది లేదు. ఆలేరులో ఒక చిన్న మామూలు కార్యకర్త ఎమ్మెల్యే అయ్యిండు, అవకాశం వచ్చింది అయ్యిండు. మన కార్యకర్తలు మీరు గట్టిగా ఉంటే కాంగ్రెస్ నాయకులు ఊళ్ళో తిరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరందరూ గట్టిగా ఉండండి, మీ అమ్మడి మేము ఉంటాం. మన యొక్క తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలను చూస్తే కాంగ్రెస్ వాళ్ళు రేపు తిరిగే పరిస్థితి ఉండదు. ఇవాళ ముఖ్యమంత్రి ఇంకొక సంవత్సరం తర్వాత గ్రామీణ ప్రాంతంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ప్రజలే తిరస్కరించే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి, ముందుకు సాగాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.